Keerthy Suresh ప్రస్తుతం ఈ యాక్ట్రెస్ పేరు ప్రతి మెగా ఫ్యాన్ నోటా పలుకుతోంది. ప్రాబబ్లీ తక్కువ కెరీర్ స్పాన్ లో టాప్ యాక్టర్లతో రొమాన్స్ చేసే అవకాశం కీర్తికే దక్కింది. ఇప్పటికే స్టార్ డైరెక్టర్ అయిన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో జత కట్టనుందన్న న్యూస్ నిన్నటి వరకు హల్చల్ చేసింది. ప్రస్తుతం పీకే నటిస్తున్న కాటమరాయుడు షూట్ ర్యాపప్ అవగానే పవన్ త్రివిక్రమ్ల సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ఇంకా ఈ ఆనందాన్ని మర్చిపోనేలేదు. ఇంతలోనే మెగా ఫ్యాన్స్ కు మరో good news. Stylish star Allu Arjun హీరోగా తెలుగు, తమిళ భాషల్లో బైలింగల్ గా పిక్చరైజ్ అవ్వనున్న ఎన్ లింగుస్వామి ప్రాజెక్ట్ కు కూడా కీర్తి సురేష్ నే లీడ్ గా ఫైనల్ చేశారు. Tamil producer Gnanavel Raja studio green banner లో ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. 2017 మార్చి నుండి అర్జున్ కీర్తిల సినిమా సెట్స్ పైకి వెళ్లనుందట. ఇక మోస్ట్ ఫ్యాసినేటింగ్ ప్రాజెక్ట్ అయిన కొరటాల అండ్ మహేష్ ల కాంబినేషన్ మూవీకి కూడా కీర్తినే హీరోయిన్ గా పరిశీలిస్తున్నట్టు టాక్ నడుస్తోంది. దీంతో 1 ఇయర్ స్పాన్ లో కీర్తి టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ యాక్ట్రెస్ అయిన సమంతాన్ని రీప్లేస్ చేసే అవకాశం ఉందని సినీ వర్గాలంటున్నాయి. అయినా ఒక్కసారి ఒక్క మెగా హీరోతో జతకడితే చాలు, ఎంత కాదన్నా 3-4 సినిమాలు మెగా హీరోలతో చేతిలో ఉన్నట్టే మరి.